వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి నా మేనకోడలు మేరీ సరోజ గారికి.
ఈ కార్యక్రమానికి ఎంఈఓ మేడం గారు విజయ్ కుమారి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Please welcome madam.
ఇందాక చెప్పారు, నా పేరు జయచంద్ర, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పీగా పనిచేసి రిటైర్ అయి ఉన్నాను. స్టేజ్ మీద ఉన్న బాషా గారు కూడా నాకు చిరకాల మిత్రుడు. మాకు ఏపీఎస్పి ఈ క్యాంపుతో ఈ స్కూల్తో కూడా చాలా అనుబంధం ఉంది. దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం నుంచి కూడా నేను ఇక్కడికి వచ్చిపోయేవాడిని. మేరీ సరోజ గారి స్వయాన చిన్నాన్న కూడా ఇక్కడ ఆర్ఎస్ఐకి రిక్రూట్ అయ్యి అడిషనల్ ఎస్పీగా, అడిషనల్ కమాండెంట్గా ఇక్కడే పనిచేశారు. ఇక్కడ పనిచేశారు, హైదరాబాద్లో పనిచేశారు. చాలా కాలం ఇక్కడ క్వార్టర్స్లో ఉండేవారు. కాబట్టి ఈ యొక్క ఏపీఎస్పి క్యాంపుతో ఈ స్కూల్తో కూడా మాకు సంబంధం ఉంది. నేను నేను ఎంఏ బీఈడీ చదువుకున్నాను. నేను బీఈడీ చదివేటప్పుడు కూడా బ్లాక్ టీచింగ్ కోసం ఏపీఎస్పి స్కూల్లోనే దాదాపు ఒక రెండు నెలలు దాదాపు ఇక్కడే పనిచేశాను. తర్వాత నేను ఎస్ఐగా ట్రైనింగ్ అయిన తర్వాత కూడా మళ్ళీ మాకు ఒక నెల రెండు నెలలు ఇక్కడే ట్రైనింగ్ ఉండేది ఈ యొక్క ఏపీఎస్పి క్యాంపులోనే. అంటే దాదాపు డెబ్బై మూడు నుంచి నాకు ఈ యొక్క ఏపీఎస్పి క్యాంపుతో అనుబంధం ఉంది, దాదాపు యాభై ఏళ్ళ నుంచి కూడా. సో ఇది రాయలసీమలోనే ఒక మంచి విద్యా సంస్థగా పేరు పొందింది ఈ యొక్క ఏపీఎస్పి క్యాంపు, అందులో ఉండేటువంటి స్కూల్ కూడా. తర్వాత నా క్లాస్మేట్స్ కూడా చాలామంది ఇక్కడ టీచర్లుగా, హెడ్ మాస్టర్లుగా పనిచేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు చాలామంది టీచర్లు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, పెద్దవాళ్ళంతా ఉన్నారు. ఈరోజు సమాజము చాలా విచ్ఛిన్న దిశకి పోతా ఉంది. సమాజంలో విచ్ఛిన్న శక్తులు పెరిగిపోతున్నాయి. మలం మతం పేరుతో, కులం పేరుతో చాలా విద్వేషాలు పెరిగిపోతున్నాయి. ఇలాంటి ఇలాంటి ధోరణులు ప్రబలుతున్నటువంటి ఈ నేటి సమాజంలో టీచర్ల యొక్క పాత్ర చాలా ప్రధానమైనటువంటిది. టీచర్లకు విద్యాబుద్ధులు నేర్పించి టీచర్లు విద్యార్థులను భావి భారత పౌరులుగా తయారు చేసేటువంటి బాధ్యత మీ టీచర్ల పైన ఉంది. కాబట్టి మా ఇంట్లో మా కోడళ్ళు చాలామంది టీచర్లు ఉన్నారు. నేను కూడా టీచర్గా, లెక్చరర్గా పనిచేశాను. నేను పోలీసు డిపార్ట్మెంటులోకి రాకముందు కూడా లెక్చరర్గా, టీచర్గా పనిచేశాను. ఆ తర్వాత పోలీసులో కూడా, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా, పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో కూడా నేను ప్రిన్సిపాల్గా కూడా పనిచేస్తున్నాను. కాబట్టి నాకు కూడా టీచింగ్తో సంబంధం ఉంది. అదేవిధంగా నా భార్య కూడా ఎంఎస్సి ఎంఈడి చదివి టీచర్గా తన యొక్క భర్తగా నాకు మళ్ళా నా బంధుత్వం కలిశాడు. కాబట్టి మేమంతా కూడా ఎనభై ఒకటి ఎనభై రెండో బ్యాచ్లో మేము బిఎడి చదివాం. ఆ తర్వాత కొంతకాలం టీచర్గా, లెక్చరర్గా రకరకాల వృత్తులు చేస్తూ ఆ తర్వాత ఫైనల్గా రక్షణ శాఖలోకి మేము ఎంటర్ అయి ఉన్నాం. కాబట్టి ఈరోజు మా పదవి విరమణ పొందుతున్నటువంటి మా మా కోడలు సరోజ టీచింగ్ యొక్క వృత్తి పట్ల చాలా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి తను.
తను టీచింగ్ గురించి, విద్యార్థుల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఎంతో తపన పడుతూ ఉండేది. కాబట్టి మా కుటుంబము, మా బంధువర్గం కూడా ఆమె యొక్క టీచింగ్ ప్రొఫెషన్కు న్యాయం చేసిందని మేము చాలా సంతోషిస్తున్నాం. భవిష్యత్తు ఎవరికై ఎవరైతే న్యాయం చేస్తారో తన వృత్తికి, ఆటోమేటిక్గా వాళ్ళ పిల్లలు కూడా వృత్తిలోకి వస్తారనేటువంటిది ఆ కోడలను చూసి మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మంచి స్కూల్లో పనిచేయడం మా యొక్క కోడలకు అదృష్టం. అలాంటి మంచి టీచర్ మీకు రావడం, కొలీగ్స్గా ఉండటం, విద్యార్థులుగా ఉండడం మీకు కూడా అదృష్టం. కాబట్టి ఈరోజు ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చి ఈ స్టేజ్ మీదకి పిలిపించి ఈ చక్కని అవకాశంలో నేను మాట్లాడడానికి అవకాశం కల్పించిన యాజమాన్యం గారికి, ఏపీఎస్ బెటాలియన్ వారికి, హై స్కూల్ యాజమాన్యం వారికి అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే అది మా ప్రాథమిక విద్యను అందించినటువంటి ఈ పాఠశాలనే. మేము మేము ఇక్కడి students eighty one eighty two ప్రాంతంలో ఇక్కడ చదివినాము. దీని తర్వాత ఎంహెచ్ఎఫ్ స్కూల్లో చదివినాము. గవర్నమెంట్లోనే మా విద్యాభ్యాసం అంతా కొనసాగింది. దీని వెనకాల మా తల్లిదండ్రుల పాత్ర ఉంది. మా అమ్మ మా నాన్న ఎట్లా ఒకటే చెప్పారు, మనకు జీతాలు ముఖ్యం కాదమ్మా, మనల్ని పది మంది పిల్లలు ఈ టీచర్ వల్ల మనం బాగుపడ్డాము అని చెప్పగలగాలి. ఆ విషయము మా అక్క విషయంలో నేను ఒక మాట చెప్తాను. ఏదైనా అవార్డులు కావాలి అని అంటే మనం అప్లికేషన్ పెడతాము, ముందు అప్లై చేసుకుంటాం. మా అక్కకు జిల్లా అవార్డు వచ్చినప్పుడు నేను ఆ విషయం అసలు ఊహించలేకపోయాను. కలెక్టర్ గారు దానకిషోర్ గారు అప్పటికప్పుడు మీటింగ్లో నుంచి ఆమె పేరు పంపించినారు. ఆమె ఇంటికి వెళ్ళి అప్పుడు చీర మార్చుకొని వెళ్ళి తీసుకుంది అవార్డు. ఒక అప్లికేషన్ లేదు, ఎవరితో చెప్పలేదు. ఈ చీరతో ఎలా వెళ్ళాలి అంత పెద్ద మీటింగ్కు, డిస్ట్రిక్ట్ మీటింగ్కు అనేసి ఇంటికి వెళ్ళి అప్పుడు చీర మార్చుకొని వెళ్ళి అవార్డు తీసుకుంది. అంటే ఆమె చదువు చెప్పేది ఎలా ఉంటుందంటే ఎవరన్నా చూస్తే ఈమె ఇంత కష్టపడుతుందా, ఇప్పటికీ కూడా నేను నేనే కానీ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా పేపర్లు దిద్దుకుంటా, వేసుకుంటా, ఆన్లైన్ చేసుకుంటా, ఇవన్నీ వేస్తూనే ఉంటుంది. రెండో విషయం, మే మేమంటాం అక్క మాకే ఓపిక లేదు అక్క తగ్గిపోయింది. మేము కూడా అంటే నేను అనుకుంటాను ఒక్కోసారి ఈ అంబటి ఫ్యామిలీలోనే ఇలా వచ్చిందేమో ఇంత కష్టపడి పనిచేయడం. మా ప్రాంతంలో నేను కూడా కొంచెం దేవుని దయ వల్ల సుజాత మేడం అంటే బాగానే చెప్తారు అని అంటారనమాట. కానీ అది ఎవరి వల్ల వచ్చిందంటే మా అమ్మ మా నాన్నే మా నాన్నే నేర్పారనమాట. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాము. మేము ఒకటే నమ్ముతున్నాము, మనము మనకిచ్చినటువంటి వృత్తికి న్యాయం చేయగలిగితే మన పిల్లలు నువ్వు దేవుడు చూసుకుంటాడు, మనం చూడాల్సిన పని లేదు, దేవుడే వాళ్ళని డెవలప్ చేస్తాడని. అది ఆమె వాళ్ళ పిల్లల కోసం ఎంత తాపత్రయపడుతుందంటే అసలు మేమైతే ఊహించలేము. అక్క చెల్లెళ్ళగా మాకు తెలుసు ఆమె ఎంత తాపత్రయపడేదని. ఈరోజు వాళ్ళిద్దరు పిల్లలు కూడా ఊహించినంత స్థాయిలో ఉన్నారు. ఇదంతా కూడా ఒక ఉపాధ్యాయ వృత్తి వల్లనే మేము ఈరోజు సాధించగలిగినామని చెప్పగలుగుతున్నాము. ఆమె అంకితాభావము వృత్తి పట్ల అలా ఉంటుందన్నమాట. అందుకు ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ వృత్తి ధర్మానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, పిల్లలు కూడా రెండో విషయం సార్, మా అక్క ఎప్పుడు అంటది, సారోళ్ళు కానీ టీచర్లు కానీ ఎప్పుడు నేను ఫోన్ చేసినా కానీ మా సారోళ్ళు ఇలా అన్నారు, ఇలా మాట్లాడినారు అంటే కలవరిస్తున్నారన్నమాట. వాళ్ళ సంగమనింది ఒకసారి నావి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా సార్ ఏమంటాడో ఏమో ఏమంటాడో ఏమో అని ఇంటికి వచ్చినాక చెప్పింది, అమ్మే నేను ఇట్లా పోయి పెట్టాను సార్, హెచ్ఎం గారు ఒక్క మాట మాట్లాడకుండా అన్ని సంతకం చేశాడు. ఆ రోజు ఎంత సంతోషపడిందంటే అసలు ఆమె ఊహించలేదు. సార్ నిజంగా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాడు, ఏమంటాడో ఏమో ఏమంటాడో. ఆ రోజు ఈవినింగ్ వచ్చి ఎక్కువ నాతో షేర్ చేసుకుంటుంది అనమాట. ఆమె అంత సంతో ఈ స్కూల్లో ఎక్కడా లేనటువంటి సంతోషాన్ని ఆమె పొందగలిగింది. స్టాఫ్ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఆమెకు ఇప్పుడు అంత సంతోషంగా ఈ స్కూల్ నుంచి పోగలుగుతుంది అనమాట. రెండో విషయం, పిల్లలంటే టెన్త్ క్లాస్ పిల్లలు టీచర్ అంటే ఏ విషయాన్నైనా కూడా పిల్లలు ఆమెతో ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నారు. అట్లాంటి పిల్లలు కూడా ఆమెకు లభ్యమైనందుకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
Thank you madam. ఈ సమయంలో మన కర్నూలు
అంజలి. ముఖ్యంగా మన సమాజంలో తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు. తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ జన్మనిచ్చేది గురువు. పిల్లలు బాగా వినాలి. గురువు యొక్క రుణము మీరు ఎంత చేసినా తీర్చుకోలేరు. ఇవాళ ఆ తల్లి రిటైర్మెంట్ ఉంది కనుక మీరు కొంచెం నిశ్శబ్దంగా పెద్దలు చెప్పే మాటలు వినాలి. నేను మాటలు మాట్లాడను, ఒక పాట పాడి మీ ముందు నుంచి వెళ్ళిపోతాను. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
పూచిన ప్రతి తరువక వధువు పువ్వు పూన పొంగెను మధువు. పూచిన ప్రతి తరువక వధువు పువ్వు పూన పొంగెను మధువు. ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలి నురుగులె నవ్వులు కాగా సెలయేరులు కులుకుచురాగా, తెలి నురుగులె నవ్వులు కాగా సెలయేరులు కులుకుచురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పసిడియంచు పైట జారా ఆ, ఓ, ఓ, పసిడియంచు పైట జారా పయనించే మేఘబాల, అరుణ కాంతి సోకగానే పరవశించెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో.